నమస్తే, SR7TV news కి స్వాగతం. రాష్ట్రంలో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం తగదు. నిరసన ర్యాలీలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్. రాష్ట్రంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం తగదు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్ అన్నారు. మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం సత్యవేడులో వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ సునీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా నూకతోటి రాజేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని ప్రభుత్వం స్వస్తి పలికారన్నారు. 17 మెడికల్ కళాశాలలో 10 మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించిందన్నారు. అయితే దీనివల్ల నిరుపేద విద్యార్థులకు వైద్య విద్యం అభ్యసించే అవకాశాలు సన్నగిల్లే అవకాశాలు ఉందన్నారు. దీంతో పాటు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణతో వైద్య విద్యం అభ్యసించడానికి విద్యార్థులకు ఆర్థిక భారం పెరుగుతుందన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలను నిర్వహించాలని ఆయన కోరారు. అయితే వైద్య విద్యం అభ్యసించాలనుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తును కూడా ప్రభుత్వం పక్కన పెట్టి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం సబబు కాదన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు సివిఎం బాలాజీరెడ్డి, బీరేంద్ర వర్మ, నిరంజన్ రెడ్డి, బుచ్చిరెడ్డి, బెల్ట్ రమేష్, మస్తానమ్మ, పల్లవి, పాలంచి రాజేష్, శ్రీధర్ రెడ్డి, పెద్దిరెడ్డి, వంశీరెడ్డి, సురేష్ కుమార్, అపరంజి రాజు, శ్యామ్, బీజీఆర్ మునిరత్నం, చిన్నదొరై, మహేష్ రెడ్డి, హరిచంద్ర రెడ్డి, చలపతిరాజు, భాస్కర్ నాయుడు, గవర్ల కృష్ణయ్య, మాధవి, ధనుంజయ్ రెడ్డి, లాల్ బాబు యాదవ్, మణి నాయుడు, దయాకర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, ఉజ్వల రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
கீழே கீழே போட்டோம், கீழே போட்டோம்.
அவங்களே ஏற்ற மாட்டோம்.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
ఇవ్వండి, స్లోగన్ ఇవ్వండి, స్లోగన్ ఇవ్వండి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ప్రభుత్వ నిరంకుశత్వ పాలన నశించాలి.
చేయొద్దు.
ప్రభుత్వ నిరంకుశత్వ పాలన, ప్రభుత్వ నిరంకుశత్వ పాలన.
ఉంది, ఇస్తా, నేను ఇస్తా, నీకు ఇస్తా.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో 17 మెడికల్ కాలేజీలని రిలీజ్ చేస్తే వాటిలో దాదాపు సగం పైనే బిల్డింగ్లన్నీ కూడా అయిపోయాయి, పూర్తి అయిపోయాయి. కొన్ని బిల్డింగ్లు సగంలో ఉన్నాయి, కొన్ని బిల్డింగ్లు ఫుల్గా అయిపోయాయి. అయినా కానీ వీళ్ళు నిరంకుశంగా మన కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఒక తాటి మీద ఉండి ఇది పేద ప్రజలకు అందకూడదనే ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇది చాలా ఘోరమైన చర్య. ఇది మేము మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మరియు రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా రీజనల్ కోఆర్డినేటర్ పెద్ద ఆయన పెద్దిరెడ్డి గారు మరియు మా జిల్లా కోఆర్డినేటర్ అయిన అధ్యక్షుడైన కరుణాకర్ రెడ్డి పిలుపు మేరకు మేమందరం కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ ర్యాలీని చేయటం జరుగుతుంది. అలాగే కోటి సంతకాలు కూడా సేకరించి గవర్నర్ గారికి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడికి వచ్చిన మన సత్యవేడు నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నది. ఇది విజయవంతమైన దానికి ఈ ప్రెస్ వాళ్ళకు కూడా తెలుపుతున్నాను. వాళ్ళందరూ కూడా దీన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మన ప్రజలకి చేరేటట్టు చేయండి. మీ పిల్లలు కూడా దీంట్లో ఉంటారు మెడికల్ సీట్ల కోసమని. మాకు ఫ్రీ మెడికల్ సీట్లు ఒకటే కాదండి, దీనివల్ల హాస్పిటల్స్ వస్తాయి, 17 హాస్పిటల్స్ వస్తాయి. ఆ హాస్పిటల్ చుట్టూ నర్సింగ్ కాలేజీలు వస్తాయి, దాని చుట్టూ మెడికల్ షాపులు వస్తాయి. ఒక హబ్, మన మెడికల్ హబ్ ఆ ప్రైవేట్ కాలేజీల చుట్టూ ఏర్పడుతుంది. కాబట్టి చాలా మందికి ఉపాధి జరుగుతుంది, మరియు పేద విద్యార్థులకి ఫ్రీ మెడికల్ సీట్లు వస్తాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు, పేదల తరఫున పనిచేసే వ్యక్తి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆయన భుజాల మీదకి ఎత్తుకొని మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. మేమందరం కూడా ఆయన వెనకాల ఉండి ఇది ఖచ్చితంగా ఇవి రద్దు చేయాలి, ఈ 10 కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం రద్దు చేయాలని కోరుతున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.